Hi friends, welcome back to my channel. నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. మీకు చూస్తుంటే నేను అర్థమైపోతూ ఉంటుంది ఏ ఊరి గురించి చెప్తున్నాను అనేది. ఝాన్సీ లక్ష్మీబాయి గారి గురించి. ఆమె రాణి మహల్ చూపిద్దామని వీడియో తీశానండి. ఆమె వచ్చేసి పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిది నవంబర్ పంతొమ్మిదిన బ్రాహ్మణ కుటుంబంలో పుట్టిందండి. ఈమె అసలు పేరు మణికర్ణికైతే మనో అని పిలిచేవారు. పదమూడవ ఏట మ్యారేజ్ అయిందండి గంగాధర్రావు నావెల్కర్ అనే వ్యక్తితోటి. ఆ తర్వాత ఆమె ఝాన్సీగా పేరు మారింది. ఆమె పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటులో ఆమె చేసిన పోరాటం మరవలేందండి. పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో ఆ తిరుగుబాటులోనే బాగా గాయపడి చనిపోయిందండి ఆమె. చూడండి, ఇంగ్లీష్లో రాయబడి ఉంది. ఆమె రాణి మహల్ వచ్చేసి ఉత్తరప్రదేశ్లోని ఝాన్సీ అనే పట్టణంలో ఉందండి. అది చూపిస్తున్నాను, చూసేయండి ఫ్రెండ్స్.